సినిమాలో హీరోయిన్లకు యాక్టింగ్ స్కోప్ లేకుండా పోతుంది. గ్లామర్ బొమ్మలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. బాలీవుడ్ నుంచి కోటి ఆశలతో పాన్ ఇండియా హీరోయిన్లుగా మారాలని టాలీవుడ్ కు ఎగేసుకుంటూ వస్తున్నారు స్టార్ హీరోయిన్లు. ఈ సినిమాలో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు జాన్వీకి గట్టిగా యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కింది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. దేవర సినిమా మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో చేశారు. ఆయన తర్వాత అంత యాక్టింగ్ ఉన్న స్కోప్ అంటే సైఫ్ అలీ ఖాన్ పాత్రకే. ఇక janhvi kapoor పాత్ర సెకండ్ హాఫ్ లో వస్తుంది. అప్పుడప్పుడు రావడం, తన మొగుడి గురించి కలలు కంటూ ఫ్రెండ్స్ కి విషయం చెప్పడం, ఎన్టీఆర్ ను చూసి మెలికలు తిరగడం, ఆ మధ్యలో ఓ రొమాంటిక్ సాంగ్. janhvi kapoor కు పట్టుమని 10 నిమిషాల పాత్ర కూడా లేదు దేవరలో. దీనికోసమేనా janhvi kapoor టాలీవుడ్ ఎంట్రీ, భారీ రెమ్యూనరేషన్ అంటూ ఆడియన్స్ లో గుసగుసలు వినిపించాయి. అంతేకాదు, దేవర సెకండ్ పార్ట్ లో janhvi kapoor పాత్ర ఇంపార్టెంట్ ఉంటుందేమో, అందుకే ఈ పార్ట్ లో అలా వదిలేసి ఉంటారు అని అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. రాను రాను సినిమాలో హీరోయిన్లకు యాక్టింగ్ స్కోప్ లేకుండా పోతుంది. గ్లామర్ బొమ్మలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. బాలీవుడ్ నుంచి కోటి ఆశలతో పాన్ ఇండియా హీరోయిన్లుగా మారాలని టాలీవుడ్ కు ఎగేసుకుంటూ వస్తున్నారు స్టార్ హీరోయిన్లు. ఈ సినిమాలో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు జాన్వీకి గట్టిగా యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కింది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. దేవర సినిమా మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో చేశారు. ఆయన తర్వాత అంత యాక్టింగ్ ఉన్న స్కోప్ అంటే సైఫ్ అలీ ఖాన్ పాత్రకే. ఇక janhvi kapoor పాత్ర సెకండ్ హాఫ్ లో వస్తుంది. అప్పుడప్పుడు రావడం, తన మొగుడి గురించి కలలు కంటూ ఫ్రెండ్స్ కి విషయం చెప్పడం, ఎన్టీఆర్ ను చూసి మెలికలు తిరగడం, ఆ మధ్యలో ఓ రొమాంటిక్ సాంగ్. janhvi kapoor కు పట్టుమని 10 నిమిషాల పాత్ర కూడా లేదు దేవరలో. దీనికోసమేనా janhvi kapoor టాలీవుడ్ ఎంట్రీ, భారీ రెమ్యూనరేషన్ అంటూ ఆడియన్స్ లో గుసగుసలు వినిపించాయి. అంతేకాదు, దేవర సెకండ్ పార్ట్ లో janhvi kapoor పాత్ర ఇంపార్టెంట్ ఉంటుందేమో, అందుకే ఈ పార్ట్ లో అలా వదిలేసి ఉంటారు అని అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. రాను రాను సినిమాలో హీరోయిన్లకు యాక్టింగ్ స్కోప్ లేకుండా పోతుంది. గ్లామర్ బొమ్మలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. బాలీవుడ్ నుంచి కోటి ఆశలతో పాన్ ఇండియా హీరోయిన్లుగా మారాలని టాలీవుడ్ కు ఎగేసుకుంటూ వస్తున్నారు స్టార్ హీరోయిన్లు. ఈ సినిమాలో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు జాన్వీకి గట్టిగా యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కింది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. దేవర సినిమా మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో చేశారు. ఆయన తర్వాత అంత యాక్టింగ్ ఉన్న స్కోప్ అంటే సైఫ్ అలీ ఖాన్ పాత్రకే. ఇక janhvi kapoor పాత్ర సెకండ్ హాఫ్ లో వస్తుంది. అప్పుడప్పుడు రావడం, తన మొగుడి గురించి కలలు కంటూ ఫ్రెండ్స్ కి విషయం చెప్పడం, ఎన్టీఆర్ ను చూసి మెలికలు తిరగడం, ఆ మధ్యలో ఓ రొమాంటిక్ సాంగ్. janhvi kapoor కు పట్టుమని 10 నిమిషాల పాత్ర కూడా లేదు దేవరలో. దీనికోసమేనా janhvi kapoor టాలీవుడ్ ఎంట్రీ, భారీ రెమ్యూనరేషన్ అంటూ ఆడియన్స్ లో గుసగుసలు వినిపించాయి. అంతేకాదు, దేవర సెకండ్ పార్ట్ లో janhvi kapoor పాత్ర ఇంపార్టెంట్ ఉంటుందేమో, అందుకే ఈ పార్ట్ లో అలా వదిలేసి ఉంటారు అని అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. రాను రాను సినిమాలో హీరోయిన్లకు యాక్టింగ్ స్కోప్ లేకుండా పోతుంది. గ్లామర్ బొమ్మలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. బాలీవుడ్ నుంచి కోటి ఆశలతో పాన్ ఇండియా హీరోయిన్లుగా మారాలని టాలీవుడ్ కు ఎగేసుకుంటూ వస్తున్నారు స్టార్ హీరోయిన్లు. ఈ సినిమాలో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు జాన్వీకి గట్టిగా యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కింది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. దేవర సినిమా మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో చేశారు. ఆయన తర్వాత అంత యాక్టింగ్ ఉన్న స్కోప్ అంటడం, ఎన్టీఆర్ ను చూసి మెలికలు తిరగడం, ఆ మధ్యలో ఓ రొమాంటిక్ సాంగ్. janhvi kapoor కు పట్టుమని 10 నిమిషాల పాత్ర కూడా లేదు దేవరలో. దీనికోసమేనా janhvi kapoor టాలీవుడ్ ఈ పార్ట్ లో అలా వదిలేసి ఉంటారు అని అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. రాను రాను సినిమాలో హీరోయిన్లకు యాక్టింగ్ స్కోప్ లేకుండా పోతుంది. గ్లామర్ బొమ్మలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. బాలీవుడ్ నుంచి కోటి ఆశలతో పాన్ ఇండియా హీరోయిన్లుగా మారాలని టాలీవుడ్ కు ఎగేసుకుంటూ వస్తున్నారు స్టార్ హీరోయిన్లు. ఈ సినిమాలో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు జాన్వీకి గట్టిగా యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కింది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. దేవర సినిమా మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో చేశారు. ఆయన తర్వాత అంత యాక్టింగ్ ఉన్న స్కోప్ అంటే సైఫ్ అలీ ఖాన్ పాత్రకే. ఇక janhvi kapoor పాత్ర సెకండ్ హాఫ్ లో వస్తుంది. అప్పుడప్పుడు రావడం, తన మొగుడి గురించి కలలు కంటూ ఫ్రెండ్స్ కి విషయం చెప్పడం, ఎన్టీఆర్ ను చూసి మెలికలు తిరగడం, ఆ మధ్యలో ఓ రొమాంటిక్ సాంగ్. janhvi kapoor కు పట్టుమని 10 నిమిషాల పాత్ర కూడా లేదు దేవరలో. దీనికోసమేనా janhvi kapoor టాలీవుడ్ ఎంట్రీ, భారీ రెమ్యూనరేషన్ అంటూ ఆడియన్స్ లో గుసగుసలు వినిపించాయి. అంతేకాదు, దేవర సెకండ్ పార్ట్ లో janhvi kapoor పాత్ర ఇంపార్టెంట్ ఉంటుందేమో, అందుకే ఈ పార్ట్ లో అలా వదిలేసి ఉంటారు అని అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. రాను రాను సినిమాలో హీరోయిన్లకు యాక్టింగ్ స్కోప్ లేకుండా పోతుంది. గ్లామర్ బొమ్మలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. బాలీవుడ్ నుంచి కోటి ఆశలతో పాన్ ఇండియా హీరోయిన్లుగా మారాలని టాలీవుడ్ కు ఎగేసుకుంటూ వస్తున్నారు స్టార్ హీరోయిన్లు. ఈ సినిమాలో పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు జాన్వీకి గట్టిగా యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర దక్కింది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. దేవర సినిమా మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో చేశారు. ఆయన తర్వాత అంత యాక్టింగ్ ఉన్న స్కోప్ అంటే